హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే మేము ఫస్ట్ టైం ఇడ్లీ పోటీ పెట్టుకుంటున్నాం అనమాట, నేను మా ఆయన. ఇంతకుముందు ఒకసారి మా పిల్లలతో చేయించినాం, కానీ ఈసారి అయితే మేమిద్దరం పెట్టుకొని ఇద్దరిట్లో ఎవరో ఒకరం గెలవాలని చెప్పి ఈరోజు ఇడ్లీ పోటీ పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
ఆరు ఆరు ఇడ్లీలు ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ ఆరు ఉన్నాయి.
ఇవి ఇక్కడ 6 ఉన్నాయి. ఈ చట్నీ ఇడ్లీలు మొత్తం అయిపోగొట్టాలి. అయితే ఎవరు ఫస్ట్ అయిపోగొడతారో వాళ్ళు విన్నర్ అయినట్టు. ఓకేనా ఫ్రెండ్స్? అండి ఇప్పుడు మేము తినడం అయితే స్టార్ట్ చేస్తున్నాము. మా ఈ ప్రయత్నాన్ని అయితే మీరు అందరూ సఫలీకృతం చేయాలి, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాం కదా. మాకందరికీ మా వీడియోలకైతే మీ అందరు సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఫస్ట్ టైం చేస్తున్నాం. ఆగు, స్టార్ట్ అనక ముందుకే మా ఆయన చూడండి దొంగ స్టార్ట్ చేస్తున్నాడు.
ఏ ఆకలి అవుతుంది, కానీ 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 ఆకలి అవుతుంది.
ముందే ఆకలి అవుతుందంట, లేట్ అయిందని. ఓకేనా ఫ్రెండ్స్? ఆగు, 1 3 స్టార్ట్.
1 2 3.
అంటే మరి నువ్వు మెల్లదంటే నేను తినాలా?
టైం కాదు, మొత్తం అయిపోగొట్టాలి.
ఎవరు ఫస్ట్ అయిపోగొడితే వాళ్ళు విన్నరా.
లేకపోతే తినలేవు.
నా ఇష్టం. మా ఆయన నన్ను మధ్యలో ఆపి మాట్లాడిచ్చిండు ఇంతకుముందు.
అబ్బా, నువ్వు తింటూనే ఉన్నా, నేను మాట్లాడుతున్నా.
అంత లేదు.
చట్నీ.
మా అన్ననే గెలుస్తాడు.
ఒక్కటి ఉందిరా గుండు, తినరా. నీ చట్నీ అయిపోతలేదు.
నేను మెల్లగా తింటున్నా. వేసుకో చట్నీ ఇంకా.
తినుమా స్పీడ్గా. ఒక్క ఇడ్లీ 2 సార్లు అయిపోవాలి. తినుమా.
నాయకు ఒకసారి.
నోట్లో ఉన్నది నవలాలి.
నాదే విన్నా, నాదే విన్నా.
గెలిచిందా?
ఓడిపోయినా, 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 ఓడిపోయినా.
మా ఆయననే గెలిచిండ్రు నిజంగానే. ఎందుకంటే మధ్యలో ఒకసారి చట్నీ కూడా అయిపోతే చట్నీ కూడా వేసుకున్నాడు. నేను
ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. న్యాయంగానే గెలిచిన నేను, అన్యాయం అయితే చేయలే. జస్ట్ గింత గింత ఎత్తితో గెలిచిన.
అట్లేం లేదు, మధ్యలో 2 సార్లు చట్నీ వేసుకున్నాడు.
మళ్ళా మళ్ళా గ్యాప్ వచ్చింది, మళ్ళా గ్యాప్ వచ్చినా సరే వేసేసిన.
అయినా కానీ ఆయననే ఫ్రెండ్స్. ఓకేనా?
పోటీ కాబట్టి 6 ఇడ్లీలు తిన్నా, లేకపోతే 4 బస్. ఎందుకంటే హోటల్లో 4 పెడతారు కాబట్టి అదే చాలనుకొని మస్తు ఉంటాం. పోటీ కాబట్టి 2 ఇడ్లీలు ఎక్కువ తిన్నా. పోటీ గెలిచినందుకు మళ్ళీ ఏందో
ఏం గెలిచినందుకు ఏమీ లేదు ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లనే కామెంట్ చేయండి. ఇంకా ఇక మీదట కూడా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కన్నా మేము ఇట్లనే ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకొని చేయాలనుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి లాంగ్ వీడియోస్ కొంచెం.
ఓకే అండి, బాయ్. ఇంతే ఈ వీడియో.
బాయ్. సబ్స్క్రైబ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ఎవరన్నా.